ఈ రాత్రి చంద్రుడు సంపూర్ణంగా మెరిసే గంగలో దీపాలు తేలే ప్రతి హృదయంలో భక్తి వెలిగించే రోజు ఇది కార్తీక పౌర్ణమి. శివుడికి విష్ణువుకి సమానంగా పవిత్రమైన ఈ తిథి భక్తులు దీపాలు వెలిగించి పాపాలు కరిగించుకునే రోజు. ఈ రోజు చేసేవి ఒక్కొక్కటి మన జీవితాన్ని మార్చేస్తాయి. మరి కార్తీక పౌర్ణమి ఎందుకు అంత ప్రత్యేకం? ఎందుకు అంత ప్రత్యేకంగా పూజిస్తారు? ఏ పూజలు చేస్తే ఫలితం ఎక్కువగా వస్తుంది? ఇవన్నీ వీడియోలో చూద్దాం. Let start the video and skip చేయకుండా ఎండ్ వరకు చూసేయండి. కార్తీక మాసం దేవతలకు మనుషులకు చాలా పవిత్రమైన కాలం. ఈ మాసంలో ప్రతిరోజు దీపం వెలిగించడం, స్నానం చేయడం, శివుని ధ్యానం చేయడం పుణ్యప్రదం. ఆ మాసంలోని చివరి పౌర్ణమే ఈ కార్తీక పౌర్ణమి. ఈ రోజున మనం చేసే ఒక్క దీపం, ఒక్క నమస్కారం కూడా కోటి పుణ్యానికి సమానమంటారు. చాలా మంది ఈ రోజు సూర్యోదయానికి ముందు స్నానం చేసి దీపాలను వెలిగించి భక్తితో శివార్చన చేస్తారు. ఇక దీనికి సంబంధించిన పురాణ కథ ఏమిటి అంటే, పురాణాల్లో ఒక అద్భుతమైన కథ ఉంది. త్రిపురాసురుడు అనే రాక్షసుడు దేవతలను బాధించేవాడు. అప్పుడు పరమశివుడు ఓంకార బాణంతో మూడు ఊర్లను ఒకేసారి నాశనం చేశాడు. అప్పుడే త్రిపుర సంహారం జరిగింది. ఆ విజయం సాధించిన రోజు కార్తీక పౌర్ణమి అని పిలుస్తారు. ఆ రోజు నుండి ఈ పౌర్ణమిని త్రిపురోత్సవం అని కూడా అంటారు. ఇక దేవ దీపావళి మహిమ ఏంటి అంటే, మనుషుల దీపావళి మనం జరుపుకున్నాం కదా, ఇది దేవతల దీపావళి. ఈ రోజున దేవతలు భూమికి వచ్చి గంగా నదిలో దీపాలు వెలిగిస్తారట. వారణాసిలో ఈ రోజు గంగా ఘాట్ వద్ద వేలాది దీపాలు వెలిగిస్తారు. ఆ వెలుగుల్లో గంగామాత తానే చిరునవ్వుతో నిలబడినట్టు అనిపిస్తుంది. మనసు ప్రశాంతమవుతుంది, భక్తి తేలిపోతుంది. ఇక స్నానం, దీపం, ధ్యానం వీటి వల్ల ఏంటి ఉపయోగం అంటే, ఈరోజు స్నానం చేయడం ఎంతో పుణ్యమయమని వేదాలు చెబుతాయి. నది లేకపోయినా ఒక గిన్నెలో నీళ్లు పెట్టి సూర్యుడికి నమస్కరించి స్నానం చేస్తే చాలు. తరువాత దీపం వెలిగించాలి. దీపం అంటే కేవలం వెలుగు కాదు, అది మన మనసులోని చీకటిని పోగొట్టే శక్తి. ఆ వెలుగు భక్తి, క్షమ, శాంతి అన్నింటినీ కలిపి మనసులో జ్వాల కలిగిస్తుంది. మరి దానం చేయడం భగవంతుడి ఇచ్చిన దాన్ని తిరిగి లోకానికి పంచే విధానం అన్నమాట. ఈ రోజు చేసిన దానం శతగుణ ఫలితాన్ని ఇస్తుందంటారు. తులసి పూజ. తులసీదేవి కూడా ఈ రోజున ప్రత్యేక పూజ పొందుతుంది. తులసి చెట్టు దగ్గర దీపం వెలిగిస్తే ఇంట్లో శాంతి, ఐశ్వర్యం వస్తాయి. తులసి చుట్టూ ప్రదక్షిణ చేసి ఓం నమో నారాయణాయ అని జపిస్తే మనసు నిశ్చలమవుతుంది. ఇక తెలంగాణ రాయలసీమ ఆచారాల విషయానికి వస్తే, తెలంగాణ రాయలసీమ ప్రాంతాల్లో కూడా ఈ రోజు ఘనంగా జరుపుకుంటారు. ఇళ్ల ముందు దీపాలు వెలిగిస్తారు. దేవాలయాల్లో శివలింగానికి పూజ చేస్తారు. ముత్తైదువులు దీపారాధన చేస్తూ భజనలు పాడుతారు. కొన్ని గ్రామాల్లో రాత్రంతా దీపోత్సవాలు, పల్లెలంతా వెలుగులతో నిండిపోతాయి. ఆ దీపాల కాంతిలో భక్తి, ఆనందం కలిసి ఉంటుంది. ఇక ఆధ్యాత్మిక సందేశం ఏంటి అంటే, కార్తీక పౌర్ణమి మనకు ఒక పాఠం చెప్తుంది. అదేంటి అంటే, వెలుగు మనలో నుంచే రావాలి. దీపం వెలిగించడం అంటే మనలోని దయను, ప్రేమను, నమ్మకాన్ని వెలిగించడం అన్నమాటే.
శివుడు మనకు బలం ఇస్తాడు, గంగామాత మనకు పవిత్రత ఇస్తుంది, విష్ణుమూర్తి మనకు క్షమాగుణం నేర్పుతాడు. ఈ రోజు మనసుతో ప్రార్థన చేస్తే దేవుడు దగ్గరగా ఉంటాడు. ఇది కార్తీక పౌర్ణమి మహిమ. ఈరోజు సాయంత్రం తప్పక ఒక దీపం వెలిగించు, భగవంతుడికి నమస్కరించు. మనసులో ప్రశాంతత, కుటుంబంలో ఐక్యత, ఇంట్లో సంతోషం ఉండేలా ఆశీర్వదిస్తాడు దేవుడు.